అలాగే ఈ యొక్క ఆస్తి పన్ను అయితేనేమి, నీరు పన్ను అయితేనేమి, లేకపోతే ఇంటి పన్ను అయితేనేమి, చివరికి చెత్త మీద కూడా పన్ను వేసి మన నవనాడుల్ని విరిచేస్తున్నాడు ఈ జగన్. ఇక నీ ఆటలు సాగవు ఇంతవరకు. ఇంకా నీ పొగరు నడుము విరిచే రోజు వచ్చింది. నీ అహంకారం నరాలు, నీ అహం నరాలు తెగిపడే సమయం వచ్చింది. అణువణువులో ఉన్న నీ అరాచకం అంతమైపోయే యుద్ధం మొదలైందని మీరందరూ రాబోయే ఎన్నికల్లో సశక్తులైన సైనికులుగా ఏ ఉరుకులెత్తున్న ఉత్సాహంతో అయితే ఇక్కడికి విచ్చేశారో మీరంతా ఇదే ఉరుకులెత్తుతున్న ఉత్సాహంతో మీరు రేపు ఎన్నికల్లో ఇవన్నీ ఈ యొక్క ఉత్సాహాన్ని ఓట్ల రూపంలో మార్చి అతనికి తగిన శాస్తి చేయాలని మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే ఏదైతే నేను నేను అన్న అతని అధికార మదమే అతని నడుమును విరిచి అతని అహం కొమ్ములను వంచి తన బతికేపాటితో చెప్పే సునామీ ఎన్నికలు వస్తున్నాయి. అందరూ సిద్ధంగా ఉండండి. కాసుకో జగన్. ఇంకా ప్రజల తీర్పు ఎంత సూటిగాని గుండె కొడుతుందో, ఇన్నాళ్ళు ప్రజలు ఏ వేదనతో అనుభవించారో ఆ యొక్క వేదన ఎలా నిన్ను తిప్పి కొడుతుందో ఇక కాసుకో జగన్. ఇన్నాళ్ళు ఏదో అధికార మతంతో ప్రజలను కష్టపెట్టి వాళ్ళని బట్టి కనిపించి మరి చేసిన దుర్మార్గపు పాలనకు తగిన శాస్తి చెప్పడానికి ఈనాడు ప్రజలంతా ఏకమై ఒక సంఘటిత శక్తిగా మళ్ళీ అతన్ని మట్టిలో కలిపేయడానికి తిప్పికొట్టి మీరంతా తిరిగి మన యొక్క ఉనికిని ఎంత కఠోర దీక్షతో కాపాడుకుంటారో చూసుకో జగన్. ఇక ముందు నీ నర నరలో అణు అణువులో ప్రతి రక్తపు బిందువులో అపజయం నిన్ను చూచి అలాగే నిన్ను చీకొట్టేలా చేసి పట్టు పెట్టి ఓటు పోటు ఎలా పొడుస్తారో ఒకసారి కాచుకో జగన్. ఇవాళ అన్ని మొత్తం ఉన్న వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసేసాడు. మొత్తం ఏదైతే ఎస్సీ సప్లాన్ ఉందో దాన్ని టోటల్గా రద్దు చేసేసాడు. ఆనాడు మనం అన్ని ఫైనాన్స్ కార్పొరేషన్స్కి మొత్తం 75,000 కోట్ల రూపాయలు మనం కేటాయించాం ఆనాడు. ఈనాడు మొత్తం ఖజానా ఖాళీ, ఎవరికి ఒక్క పైసా విదేశీ విద్య అయితేనేమి, అంబేద్కర్ విదేశీ విద్య అయితేనేమి, దాని పేరే మార్చేశాడు. జగన్ విదేశీ విద్యను పెట్టాడు. అసలు అంబేద్కర్ గారికి ఆయనకి పోలికేంటట. అలాగే వాళ్ళ ఎస్సీల విషయంకి వస్తే మరి ఆనాడు ఇవాళ వైకాపా అధికారంలో వచ్చాక టోటల్గా దళితుల్ని నిర్లక్ష్యం చేసింది. మరి దళితులుగా అండగా ఉంటానని చెప్పి వాళ్ళని చిత్రహింసలు చేసే సంఘటనలు ఎక్కువగా మనకి కనపడుతున్నాయి. మరి ఆనాడు ఈ కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ని మన మానసిక క్షోభానికి గురి చేసి ఆయన మరణానికి కారకుడయ్యాడు ఈ జగన్. అలాగే జడ్జి రామకృష్ణ గారి మీద కేసులు వేసి లేనిపోని అన్ని సృష్టించి ఆయన కూడా మానసిక క్షోభానికి గురి చేశారు. అలాగే ఆయన అతని పరిపాలనను వ్యతిరేకించిన వాళ్ళని, ప్రశ్నించిన వాళ్ళని పేద దళితులకి శిరోముండనం చేయించాడు. అలాగే అతని ఎమ్మెల్సీ ఆయన అనంతబాబు దళితుడైన అతని కార్ డ్రైవర్ని హత్య చేసి అతని శవాన్ని డోర్ డెలివరీ చేయించాడు. అలాగే ఈ యొక్క రాజధాని గురించి ఎవరైనా ఉద్యమించిన నాయకులందరిపైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించాడు జగన్. తెలుగుదేశం ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు మన పేద దళిత విద్యార్థులకు సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చారు. ఇన్నోవా కార్లు ఇచ్చి వాళ్ళకు జీవనోపాధి కల్పించింది తెలుగుదేశం. అలాగే పేద ఈ యొక్క దళిత ఎవరైతే యువ పారిశ్రామికవేత్తలు ఉన్నారో ఏపీఐఐసి ద్వారా వాళ్ళందరికీ కూడా 1 కోటి రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. మరి ఈనాడు చూస్తున్నాం ఈ యొక్క ప్రభుత్వం యొక్క వ్యవహార శైలి ఎలా ఉందో. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఈ యొక్క అంబేద్కర్ విదేశీ విద్య ఏదైతే ఉందో దాన్ని పునరావృతం చేస్తాం. అలాగే ఈ ఎస్సీ సబ్ ప్లాన్ ఏదైతే ఉందో దానికి నిధులు కేటాయిస్తాము. అలాగే ఏపీఐఐసి ద్వారా మైనారిటీస్ ఈ యొక్క ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా అందరికీ రుణాలు ఇస్తాము. అలాగే బెస్ట్ అవైలబుల్ స్టడీస్ అందిస్తాము. అలాగే ఈ యొక్క సివిల్ సర్వీసెస్కి వెళ్ళే విద్యార్థులందరికీ కూడా ఉచిత శిక్షణ ఇప్పిస్తాము. అలాగే పేద దళితులందరూ కూడా 2 ఎకరాల ఈ యొక్క కొనుగోలు భూమిని కూడా ఇస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మైనారిటీస్ ఉన్నారు, మరి వాళ్ళ ఇందాక మైనారిటీస్ అంటే కేవలం ఓటు బ్యాంకే కాదు, వాళ్ళకు కూడా ఒక సామాజిక ఆర్థిక ఒక అభ్యున్నతి బాటలో తీసుకురావాలి, వాళ్ళు కూడా ఒక చైతన్యాన్ని రగిల్చాలని ఎన్నెన్నెన్నో కార్యక్రమాలు చేపట్టాం. ప్రేమకు త్యాగానికి ప్రతీకలు మైనారిటీ సోదరులు. మరి అటువంటి ఆనాడు రామారావు గారు వాళ్ళ కోసం ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఈ మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ ని స్థాపించడం జరిగింది. అలాగే హజ్జిల్లు అక్కడ హైదరాబాద్లో అయితేనేమి, కడపలో అయితేనేమి, ఇట్లాంటి ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు. అందరినీ రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు, అందరినీ కూడా తీసుకురావాలని అన్ని రకాలుగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అందరినీ కూడా పైకి తీసుకురావాలని అప్పుడు లాల్ జాన్ బాషా గారిని అక్కడ గుంటూరులో ఎన్జి రంగా మీద పోటీ పెట్టి రంగా గారిని ఓడించిన చరిత్ర మన తెలుగుదేశానిది. ఆనాడు ఒక దళిత మహిళ అయిన ప్రతిభ భారతి గారిని అసెంబ్లీ స్పీకర్గా చేసిన ఘనత మనది. ఆనాడు బాలయోగి గారిని, ఒక దళితుడు బాలయోగి గారిని పార్లమెంట్ స్పీకర్గా చేసిన చరిత్ర మనది. ఒక అబ్దుల్ కలాం గారిని మన దేశ రాష్ట్రపతిగా చేసిన చరిత్ర మన తెలుగుదేశానికి. ఇంత చేశాం, ఇప్పుడు చూస్తున్న ఇంత దౌర్భాగ్యం. ప్రపంచ దేశాలన్నీ నవ్వుకుంటున్నాయి. మీరు అనుకోవచ్చు ప్రపంచ దేశాలు ఎందుకు నవ్వుకుంటున్నాయి? అసలు ప్రపంచ దేశాలకే విషయంలో ఒక బ్రాండ్ chandrababu naidu గారు. ప్రపంచ దేశాలకే ఏంటి అటువంటి నాయకుడిని మీరు పోగొట్టుకున్నారా అని ఏదైతే మనల్ని ఆనాడు ఢిల్లీ వీధుల్లో మన ఆత్మాభిమానం హాస్యాస్పదానికి గురైందో ఈనాడు కూడా అదే పరిస్థితిలో ఉన్నాం. ఇంత చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు యువత జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు అని మాటిచ్చి మరి యువతకు ఈ యొక్క ఏదైతే డ్రగ్స్, ఈ గంజాయికి అలవాటు చేసి వాళ్ళను మోసం చేశాడు మీ యువతను. ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి వాళ్ళను మోసం చేశాడు ఈ జగను. తన సొంత తల్లిని చెల్లిని మోసం చేశాడు, తన బాబాయిని చంపేశాడు. ఇంతకంటే ఇక మోసం ఒంటరి వాడిని అంటాడు. నేను అందుకే గుర్తు చేశా, కోడి కత్తి అదే గొడ్డలి గుళకర్రాయి, చీప్ ట్రిక్స్. పిచ్చోళ్ళు అనుకుంటున్నాడు మనల్ని. అన్ని చేసి మళ్ళీ అధికారం ఇవ్వమని అడగడానికి, కళ్ళాలు ఇవ్వమని అడగడానికి ఎంత ధైర్యం! మీరు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు ఆయన సంజీవయ్య అని, ఏం పీకాడంట ఈ 5 సంవత్సరాలు? ఏం చేశాడు ఆయన? ఆయన ఇక్కడ అక్రమ ఇసుక మైనింగ్ లో కింగ్, అలాగే అక్కడ ఈ సిలికాన్ గ్రావెల్ మైనింగ్ లో తోపు, పెద్ద తోపు, అలాగే ఇసుక, అలాగే ఇక్కడ ఒక డబ్బులు బెదిరించి డబ్బులు డిమాండ్ చేయడంలో డిగ్రీ చేశాడు ఈయన. ఇది ఈయన చరిత్ర.
అలాగే ఇక్కడ పోయిన సంవత్సరం డిసెంబర్లో మన తుఫాను వచ్చింది. వచ్చినప్పుడు ఈ నియోజకవర్గ ప్రజలు ఈ చాలా ప్రాంతాలు కూడా నీట మునిగి చాలా మంది ఎన్నో ఇబ్బందులు పాలయ్యారు. అలాగే ఈ యొక్క ఏదైతే కొద్దిపాటి వర్షంతో ఇక్కడ కాళంగి ఏదైతే నది ఉందో అది ఉగ్ర రూపాన్ని దాల్చి మరి ఈ యొక్క వరదకు ఎంతో మంది ఈ నియోజకవర్గ ప్రజల యొక్క పొలాలైతేనేమి వాళ్ళ ఇల్లు అయితేనేమి నీట మునిగాయి. మరి ప్రజలు ఇంత బాధల్లో ఉంటే వాళ్ళు వీరికి పొట్లు కట్టలు కొట్టకుండా, అంటే మన ఫ్లడ్ బ్యాంక్స్ కట్టకుండా మరి ఎందుకు ఇటు కాలక్షేపం చేస్తారని అడుగుతున్నాను. అంటే వాళ్లకు ఈ ఇసుక దోచుకోవడం, ఈ గ్రావెల్ దోచుకోవడం, లేకపోతే ఈ యొక్క దౌర్జన్యంగా బలవంతం పెట్టి బెదిరించో డబ్బులు వసూలు చేయడంలో ఉన్న శ్రద్ధ ప్రజల యొక్క సంరక్షణ వాళ్ళ అభివృద్ధి మీద లేదు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు అభివృద్ధి కావాలా లేకపోతే అరాచకం కావాలా? మీకు సంక్షేమం కావాలా లేకపోతే మీకు వినాశనం కావాలా, విధ్వంసం కావాలా? మీకు సమర్థమైన పాలన కావాలా? మీకు ఒక రాక్షసుడి పరిపాలన కావాలా? మీకు ఒక సువర్ణ యుగం కావాలా లేకపోతే చీకటి రాజ్యం కావాలా, రాతి యుగం కావాలా అనేది మీరందరూ నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాడు తెలుగుదేశం ఈ యొక్క సూపర్ 6 మేనిఫెస్టోతో మీ ముందుకు వచ్చింది. ఆనాడు తెలుగుదేశం మన రాష్ట్రం 17,000 కోట్ల రూపాయలు అప్పుతో మనం రాష్ట్రం ఏర్పడింది. ఆనాడు chandrababu naidu గారు ఆయనకున్న అనుభవంతో, ఆయనకున్న తెలివితేటలతో ఆయన ఆర్థిక వనరులను సృష్టించి మరి ఆ 17,000 కోట్ల రూపాయలు భర్తీ చేసి మరి మన తలసరి ఆదాయం కూడా పక్క రాష్ట్రాలకు ధీటుగా తీసుకెళ్లాడు ఆయన, వాటి మించి కూడా తీసుకెళ్లాడు ఆయన. అటువంటి 2020 విజన్తో ముందుకు వచ్చారు. ఇప్పుడు 2047 విజన్తో మీ ముందుకు వచ్చారు. ఆశీర్వదించండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళ సూపర్ 6 మేనిఫెస్టోతో మీ ముందుకు వచ్చింది. ముఖ్యంగా మహిళలు, ఇవాళ మనకున్న అప్పు సుమారుగా 13 లక్షల కోట్ల రూపాయలు. దాంట్లో ఇతను ఖర్చు పెట్టేది కేవలం 2.5 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే. మిగతా 10 లక్షల కోట్ల రూపాయలు ఏమైనట్టు నేను అడుగుతున్నాను. మెగా డిఎస్సి ఏమైందని నేను అడుగుతున్నాను.
ఇప్పుడు మహిళల ఆనాడు మీకు ఇంటికి ఒక బిడ్డకి 15,000 రూపాయలు ఇస్తా అన్నాడు. చదువుకునే బిడ్డకు అందరికీ ఇస్తాన్నాడు. ఎంతమంది బిడ్డలుంటే మరి ఒక బిడ్డకైనా ఇచ్చాడా? ఒక బిడ్డకి ఇస్తున్నాడు అంతే. మాట నిలబెట్టుకొని ఈ జగన్ దగాకు, చెప్పేవన్నీ అబద్ధాలు, నోరు పితే అబద్ధం, కళ్ళు పడితే భూ కబ్జా. తన అనుచరులతో తన ఇక్కడ ఎవరైతే ఈ ప్రజా ప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరితో చేయించే పని అదే అతను. అలాగే ఇవాళ మహిళల కోసం మరి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా, అలాగే మహిళలకు ఈ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే సౌలభ్యం, అలాగే ప్రతి చదువుకునే బిడ్డకు కూడా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు, అలాగే ప్రతి మహిళకు కూడా నెలకు 1,500 రూపాయలు, అలాగే నిరుద్యోగులైన యువత ఉన్నారు వాళ్ళందరూ కూడా ఈ యొక్క జాబ్ మెగా డిఎస్సి తీసుకొచ్చి అందరు కూడా ఉద్యోగ కల్పన 2 లక్షల మందికి సంవత్సరానికి కల్పిస్తామని, అలాగే వాళ్ళకి నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తామని, అలాగే ఈ యొక్క అవ్వ తాతల పింఛన్ ఏదైతే ఉందో తీసేశాడు 2 లక్షల మందికి జగన్, దాన్ని 3,000 నుంచి 4,000 చేస్తామని, అలాగే ఏదైతే రైతులు ఉన్నారో దేశానికి వెన్నెముక వాళ్ళకి సంవత్సరానికి 20,000 రూపాయలు బీమా, ఇలాంటివి ఎన్నో ఎన్నో కార్యక్రమాలతో మీ ముందుకు వచ్చాము. ఇక మన రాష్ట్రం యొక్క భవిత కోసం, మీ యొక్క భవిత కోసం, అలాగే మన భావి తరాల యొక్క భవిత కోసం మీరు మరి ఏదైతే రాజకీయ చైతన్యంతో ఆనాడు ఈ ప్రపంచ చరిత్రలోనే సువర్ణాక్షరాలు తొలగించబడినట్టులా ఆనాడు మీరు తిరిగి చరిత్రను సృష్టించారు. చరిత్రను సృష్టించాలని మనమే, దాన్ని తిరగ రాయాలన్న మనమే. మీరంతా కూడా ఇదే ఉరికెత్తుతున్న ఉత్సాహంతో, రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు, అందరూ కూడా ఇదే ఉద్వేగంతో, ఇదే ఆవేశంతో, ఇదే ఒక ఎన్టీఆర్ని స్ఫూర్తితో చేసిన పనులు, నిబద్ధతతో చేసిన పనులు, అకుంఠిత దీక్ష, అవన్నీ కూడా మీలో మీరు ప్రతి ఒక్కరూ అంటే నా కార్యాదురణం నా సుఖం నా నిద్ర, ఇక తలుచుకున్నా మీకు నిద్ర రాకూడదు. ఎన్నికల సమయం రణరంగం దగ్గరలో ఉంది. రణగొణ ధ్వని ఈనాడు సూళ్లూరుపేటలో ప్రతిధ్వనిస్తుంది మొత్తం నియోజకవర్గంలో. అవును, మేము సంసిద్ధమే అని ప్రతిధ్వనిస్తుంది మొత్తం సూళ్లూరుపేట, మొత్తం ఈ నియోజకవర్గం అంతా కూడా. అందుకే అందరూ ఇలాగే ఒకే తాటిపై ఇదే ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో ఈనాడు 3 పార్టీలు కలిశాయి. ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ.
మరి ఈ యొక్క కూటమిని, మరి ఈ కూటమి శక్తిని ఎదిరించే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికి లేదు, లేదు, లేదు. ఎందుకంటే చరిత్ర సృష్టించబోతున్నాం, సృష్టిస్తున్నాం. ఈ యొక్క కూటమి ఒక నిప్పుల ఉప్పెన, ఈ యొక్క కూటమి ఒక అగ్నిపర్వతపు విస్ఫోటన, ఈ యొక్క కూటమి ఒక పాశుపతాస్త్రం. సో అందరూ ఇదే ఉత్సాహాన్ని కనపరిచి రేపు ఎన్నికల్లో మీరంతా మీ యొక్క విలువైన పవిత్రమైన ఓట్లను, 2 ఓట్లు, ఒకటి మన తెలుగుదేశం పార్టీ ఇక్కడ సూళ్లూరుపేట అభ్యర్థి అయిన విజయశ్రీ, ఆల్రెడీ పేర్లోనే విజయం ఉంది, విజయం దక్కినట్టే. అలాగే మన ఈనాడు ఎన్నికల పొత్తు, ఆనాడు పార్లమెంట్ మెంబర్ని గెలిపించమన్నాడు ఈ జగన్, గెలిపించారు. ఏం చేశాడు? ఓ రైల్వే జోన్ తీసుకొచ్చాడు, తీసుకోవడంలో విఫలమయ్యాడు. ప్రత్యేక హోదా అంత తూచు. దాని తర్వాత ఈ యొక్క కేంద్రం నుంచి కూడా, అలాగే కేంద్రం నుంచి కూడా నిధులు రాబెట్టుకోలేకపోయాడు. వస్తున్న నిధులు ఇవాళ మైనారిటీస్కి ఉంది, 600 కోట్లు ఇచ్చారు మోడీ గారు. ఇస్తే దానికి 60% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఇక్కడ 40% మనం పెట్టుకోవాలి. మనం పెట్టుకోవాల్సింది పోయి మన పరిశ్రమలాగానే కొత్తగా రావాల్సింది పోయి ఉన్న పరిశ్రమలు కూడా పోయినట్టు ఆ 60% డబ్బు కూడా మొత్తం మింగేశాడు ఈ జగన్. అంత ద్రోహం చేశాడు మైనారిటీస్ కూడా. మరి ఇవాళ మన కూడు పెట్టేది మతం కాదు, కులం కాదు, జాతి కాదు, వర్గాలు కాదు. మనకి కూడు పెట్టేది అభివృద్ధి, సంక్షేమం. కాబట్టి అది మనసులో పెట్టుకుని మీరంతా మసులుకోండి. ఇవాళ మైనారిటీస్కి 4% ఏదైతే ఈ ఉద్యోగాల్లో చదువుల్లో చట్టబద్ధం లేని ఒక ఇది ఉందో దాన్ని రేపు చట్టబద్ధం చేయడం కోసమైతేనేమి, ఇక అన్ని కేంద్రం నుంచి రాబెట్టుకోవాల్సిన నిధుల గురించి, ఎందుకంటే రాష్ట్రాన్ని చాలా వెనక్కి తీసుకెళ్లిపోయాడు 25 సంవత్సరాలు. మళ్ళీ చాలా భారం ఉంది మన మీద. ఇవాళ అప్పుల భారం ఒక్కొక్కరి మీద 10 లక్షల రూపాయలు ఉంది, గుర్తుపెట్టుకోండి. మీరు కట్టాలి రేపు. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చాడు, ఇంకేం కట్టుకుంటారు, ఇంకేం కట్టుకుంటాం? దివాళా తీయడమే, ముళ్ళు మూట సర్దుకుని ఈ రాష్ట్రం వదిలిపోవాల్సిందే. అతనికి కావాల్సింది కూడా అదే. అతనికి కావాల్సింది అందరూ వాళ్ళ భూముల్ని తను సొంతం చేసి టిడ్కో ఇల్లు కట్టించాం. ఒక్కడికైనా పంచాడా ఈ 5 ఏళ్లలో? జాబ్ క్యాలెండర్ లాగా టిడ్కో ఇల్లు పంచుతాను ఒక క్యాలెండర్ ఇచ్చాడు. ఈ నెలలో ఈ జిల్లాల్లో నేను టిడ్కో ఇల్లు ఇస్తానని ఇచ్చాడా? ఇచ్చి చచ్చాడా? రేపు చస్తాడు. ఈ ఎలక్షన్ దెబ్బకి చావాల్సిందే.
కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇదే ఉత్సాహంతో మీరు మనకు కావాల్సిన జవాబుదారీ ప్రభుత్వం ఏదైతే ఒక నిర్వచనం ఇచ్చారో నాన్నగారు ఈ ప్రజాస్వామ్యానికి కొత్త నిర్వచనం, రాజకీయం అంటే సమాజం మీద ఇవ్వాలని, ప్రజల దేవుళ్ళు, అందులో నేను దేవుళ్ళని, ఆ యొక్క సమాజ అంటే ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఈనాడు మనకున్న ఆయుధం ఓటు. ఆ ఓటుని సద్వినియోగపరుచుకుని మన ఉద్దేశాలను ప్రతిబింబజేసే ఒక మన ప్రజాస్వామ్యాన్ని సంరక్షించే, అలాగే ఒక సరైన ప్రతినిధులను ఎన్నుకోవడం, అలాగే సమాజ స్థాపన కోసం, సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం, సామాజిక న్యాయం అందరికీ అందివ్వడం కోసం ఉపయోగించవలసిన పరమ పవిత్రమైన సాధనం ఓటు. దాన్ని మీరు వెలబెట్టి కుదువబెట్టి మీ మీ స్వార్థాలకు లేకపోతే మీ మీ స్వప్రయోజనాలకు వినియోగించుకున్నారో అది మీ ఓటుని మీరు దుర్వినియోగపరిచినట్టు అవుతుంది. అలాగే మీ స్వాతంత్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని మీరే హత్య చేసినట్టు అవుతుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఇంత చరిత్ర గల మన రాష్ట్రం ఈనాడు అధోగతి పాలైపోయింది. ఇవాళ మళ్ళీ ఆనాడు గౌతమిపుత్ర శాతకర్ణి మన ఉనికిని ముందు కాపాడాడు, నిలబెట్టాడు. దాని తర్వాత మన ఉనికిని చాటాడు. ఎన్టీ రామారావు గారు మన ఉనికిని కాపాడారు. chandrababu naidu గారు మన ఉనికిని చాటారు. ఈనాడు మన ఉనికిని కాపాడుకోవడం, చాటుకోవాల్సిన రెండు బాధ్యతలు రెండు కళ్ళల మనకున్నాయని మీ బాధ్యతని మీ ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తున్నాను. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని రేపు రానున్న ఎన్నికల్లో నేను చెప్పినట్టు మన తెలుగుదేశం పార్టీ శాసనసభ సూళ్లూరుపేట అభ్యర్థిని అయిన విజయశ్రీ గారిని, అలాగే మన బీజేపీ పార్టీ లోకసభ అభ్యర్థి అయిన వరప్రసాద్ గారిని కమలం గుర్తుకే మీ ఓటు వేసి, ఇటు సైకిల్ గుర్తుకి శాసనసభకి మీ ఓట్లు వేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించవలసిందిగా నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుని, ఐశ్వర్యాలు వైశ్యుని, మంచికి మాలని, మంచి చేతులు తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని, కొమ్మరిని, కంసాలిని, రజకుణ్ణి, నాయ బ్రాహ్మణుని, కల్లుగీత కార్మికుణ్ణి, కల్మషంలేని యాదవుణ్ణి, ఆపదలు ఆదుకునే వెలువని వ్యక్తిత్వంలో రాజుని, అమ్మను మరిపించే కమ్మని, పౌరుషంలో రెడ్డిని, భుజబలంలో కాపుని. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై కూటమి, జై కూటమి, జై కూటమి, జై ఎన్డీఏ, జై ఎన్డీఏ, జై ఎన్డీఏ. सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुले हैं इसके, ये गुलसितां हमारा, मेरा भारत महान। జై హింద్.